అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ ట్వంటీ ఫోర్త్ జనవరి ఫ్రైడే. ఈ వీకెండ్ రోజున ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మనక మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. యాజ్ ఆఫ్ now Asian మార్కెట్స్లో ఒక మిక్స్డ్ ట్రెండ్ ఉంది. నికాయ్ క్వార్టర్ పర్సెంట్ పైన లాభాలతో ట్రేడ్ అవుతుంటే షాంఘై క్వార్టర్ పర్సెంట్ మీద నష్టాలతో ట్రేడ్ అవుతుంది. హాంకాంగ్ హాఫ్ పర్సెంట్ దాకా లాభాలతో ట్రేడ్ అవ్వడం చూస్తున్నాం. అమెరికన్ మార్కెట్స్లో నిన్న మళ్ళీ మళ్ళీ కొద్దిగా కొనుగోళ్ల మద్దతు అయితే మనకు కనిపించింది. డౌజోన్స్ ఒక శాతం మేర లాభపడగా S and P five hundred half percent మేర, నాస్డాక్ క్వార్టర్ పర్సెంట్ మేర లాభాలతో అయితే ముగిశాయి. డొనాల్డ్ ట్రంప్ వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో మాట్లాడుతూ ఖచ్చితంగా వడ్డీ రేట్లను తక్షణం తగ్గించాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది అన్నట్టుగా డిమాండ్ చేస్తున్నాను అన్నట్టుగా కూడా ఆయన వ్యాఖ్యలు అయితే చేయడం మనం చూసాం. సో ఇప్పటికే యుఎస్ ఫెడ్ చీఫ్కి జెరోమ్ పోవెల్ గారికి మధ్య, ఈయనకి మధ్య కొద్దిగా విభేదాలు, టర్ఫ్ లాంటివి అయితే ఉన్న సంగతి మనకు తెలుసు. బట్ ఏ మేరకు డొనాల్డ్ ట్రంప్ చెప్పిన మాటలని ఆయన లక్ష్య పెడతారు, ఏ మేరకు తక్షణం వడ్డీ రేటు తగ్గిస్తారు అనేది కూడా ఇక్కడ చర్చనీయాంశంగా ఉంది. Trump Davos remarks target big banks, oil prices and European regulators. Oil turns lower after Trump says he will ask Saudi Arabia and OPEC to bring the price down. So చమురు ధరలను తగ్గించాలని చెప్పి సౌదీ అరేబియాతో మాట్లాడుతానన్నట్టుగా కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు కొద్దిగా ఆయిల్ ప్రైస్ మీద ఇంపాక్ట్ కనిపించాయి. సౌదీ అరేబియా రాజుతో దాదాపు ఆరు వందల బిలియన్ డాలర్ల మేర ఒప్పందాన్ని ఆయన కుదుర్చుకున్నారు. అమెరికాలో పెట్టుబడులు పెట్టడానికి సౌదీ అరేబియా ముందుకు వచ్చింది. ఇంకా అవసరమైతే ఇంకొంత పెట్టుబడి పెట్ట పెడతాను అంటే తానే సౌదీ వచ్చి ఇంకా డైరెక్ట్గా మాట్లాడతానని చెప్పి సో ఒక బిజినెస్ మెన్గా డొనాల్డ్ ట్రంప్ నిన్న మాట్లాడడం అయితే చూసాం. Japan core inflation climbs to a sixteen month high, boosting case for rate hikes. Japan inflation పదహారు నెలల గరిష్ట స్థాయికి చేరింది. అక్కడ కూడా వడ్డీ రేట్లు పెంచడానికి సమాయత్తం అవుతున్నారు అన్నట్టుగా కూడా ఒక వార్త అయితే చూడవచ్చు. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ ఇవి. Gold two thousand seven sixty seven dollars దగ్గర ఉంది. Oil almost seventy eight dollars దగ్గర ట్రేడ్ అవ్వడం చూస్తున్నాం. ఎయిటీ ఎయిటీ వన్ డాలర్స్ నుంచి కొద్దిగా బలహీనపడింది మనకి క్రూడ్ అవుతాయి. మనకి మార్కెట్స్ పరంగా ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ వరుసగా పదిహేనవ సెషన్లో కూడా నెట్ సెల్లర్స్గా ఉన్నారు. నిన్న కూడా దాదాపు five thousand four sixty two crores worth of స్టాక్స్ని వాళ్ళు సెల్ చేయగా డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ నెట్ బయర్స్గా ఉన్నారు. ఇరవై ఆరవ సెషన్లో కూడా వాళ్ళు బయర్స్గా ఉండి నిన్న three thousand seven twelve crores worth of stocks నిన్న కొనుగోలు చేయడం అయితే మనం చూసాము. అండ్ స్టాక్స్ పరంగా ఇవాళ రిజల్ట్స్ని అనౌన్స్, చాలా కంపెనీస్ రిజల్ట్స్ ఉన్నాయి అనౌన్స్ చేయబోతున్న వాటి జాబితాలో కొన్ని ఇక్కడైతే J S W steel and Shriram finance Nifty పరంగా పెద్ద కంపెనీస్ పరంగా మనం చూస్తే, తర్వాత డ్యామ్ క్యాపిటల్ ఒకటి, A U small finance bank, associate alcohol and beverages, Atul ఒకటి, అండ్ పెద్ద కంపెనీస్లో జిందాల్ సా, ఓరియంట్ సిమెంట్, లాంటి పెద్ద కంపెనీస్ అయితే ఉన్నాయి. T T K health care, Trident, Vishnu chemicals లాంటి కంపెనీస్ కూడా రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న వాటి జాబితాలో ఉన్నాయి. ఆల్రెడీ రిజల్ట్స్ అనౌన్స్ చేసిన వాటిల్లో, అంటే already post market results announce చేసిన వాటిలో సోనా బిఎల్డబ్ల్యూ రెవెన్యూ పదకొండు శాతం మేర పెరిగింది, ప్రాఫిట్స్లో పదమూడు శాతం మేర జంప్. సైంట్ రెవెన్యూ నాలుగు పాయింట్ రెండు శాతం మేర పెరిగింది. వాస్తవానికి చిన్న కంపెనీస్ పెద్ద కంపెనీస్తో పోలిస్తే mid size small I T companies మంచి రిజల్ట్స్ని అనౌన్స్ చేశాయి. అందువల్లే మనకు ఎన్ఐటి చూసుకున్నా, పెర్సిస్టెంట్ చూసుకున్నా, ఇంత కోఫోర్జ్ చూసుకున్నా, ఇవన్నీ కంపెనీస్ కూడా మంచి గ్రోత్ మొమెంటమ్ని కనబరుస్తున్నాయి. నెట్ ప్రాఫిట్ మాత్రం ముప్పై రెండు శాతం మేర క్షీణించింది సైంట్కి సంబంధించి. యాంబర్ ఎంటర్ప్రైజ్ రెవెన్యూలో అరవై శాతం మేర జంప్ అయితే చూసాం. నెట్ ప్రాఫిట్ ముప్పై ఆరు కోట్ల రూపాయలుగా ఉంది. గత ఏడాది ఇదే క్వార్టర్లో నలభై ఎనిమిది లక్షల రూపాయల నికర నష్టాన్ని కంపెనీ ప్రకటించింది. స్పందన స్ఫూర్తి మరొక వీక్ రిజల్ట్ని దాదాపు మూడు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయల నికర నష్టాన్ని కంపెనీ అనౌన్స్ చేసింది. డాక్టర్ రెడ్డీస్ రెవెన్యూ పదిహేను శాతం మేర పెరగా ప్రాఫిట్స్ కేవలం రెండు శాతానికి మాత్రమే పరిమితమైంది. అదాని గ్రీన్ రెవెన్యూ రెండు శాతం మేర పెరిగింది, ప్రాఫిట్స్ ఎనభై ఐదు శాతం మేర పెరిగింది. కేఫిన్ టెక్నాలజీస్ రెవెన్యూ ముప్పై రెండు శాతం మేర పెరగా ప్రాఫిట్లో ముప్పై ఐదు శాతం మేర జంప్ అయితే మనం చూసాము. ఇవి కాకుండా కోటక్ మహీంద్రా బ్యాంక్ స్టాక్స్ పరంగా స్టాండర్డ్ చార్టెడ్కి సంబంధించిన మూడు వేల మూడు వందల కోట్ల రూపాయల పర్సనల్ లోన్ బుక్ని కోటక్ మహీంద్రా తీసుకుంది, అక్వైర్ చేసింది. అదాని విల్మర్ హర్యానాలో ఒక ఇంటిగ్రేటెడ్ ఫుడ్ ప్రాసెసింగ్ ప్లాంట్ని కమెన్స్ చేసింది. దీనివల్ల దాదాపు రెండు వేల ప్రత్యక్ష పరోక్ష ఉద్యోగాలు వస్తాయని వెల్లడించింది. Patanjali Foods F S S A I has ordered the company to recall the batch of chilli powder. So అదొకటి. N H P C has incorporated a joint venture with Andhra Power Generation Corporation for renewable energy projects. Akums Drugs లో IT సోదాలు జరిగిన సంగతి తెలుసు మనకి. No assessment order was received by the company in relation to the search conducted by the I T department అన్నట్టుగా కూడా క్లారిఫికేషన్ ఇచ్చింది అకమ్స్ డ్రగ్స్. Mazagon గురించి మళ్ళీ మనం మాట్లాడుకుందాం. హెచ్జీ ఇన్ఫ్రాకి చెందిన సబ్సిడరీ సంస్థకి ఉత్తరప్రదేశ్లో దాదాపు ఏడు వందల అరవై మూడు కోట్ల రూపాయల ఆర్డర్ ఒకటి వచ్చింది. G S T Industries, the G S T department has initiated a an inspection at the company's factory. అదొకటి. Bondada ఇంజనీరింగ్ నాలుగు వందల యాభై కోట్ల రూపాయల ఆర్డర్ వచ్చినట్టు వెల్లడించింది అస్సాం నుంచి. సో ఇది స్టాక్స్ పరంగా. ఇంకా స్పెసిఫిక్గా మనం ఒకసారి చూస్తే ఇంకా ఏమైనా ఉన్నాయేమో. IndiGo, J S W steel, D L F, Godrej consumer లాంటి పెద్ద కంపెనీస్ ఇవాళ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న జాబితాలో ఉన్నాయి. జీ ప్రాఫిట్స్ ఏకంగా నూట ఎనభై శాతం మేర పెరిగింది. ఖర్చులను నియంత్రణలో ఉంచుకోవడం దీనికి బాగా కలిసి వచ్చింది ప్రాఫిట్స్ పెరగడానికి. ఇండస్ టవర్స్ ఈవీ ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లోకి అడుగు పెట్టబోతున్నట్టు వెల్లడించింది. Launched pilot E V charging stations in Gurgaon and Bengaluru. So అదొకటి. అండ్ ఇండస్ టవర్స్ కూడా గత కొద్ది రోజు నుంచి లైమ్ లైట్లో ఉండడం అయితే చూస్తున్నాం. జ్యోతి స్ట్రక్చర్స్కి received a notification of ఒక ప్రాజెక్ట్ అవార్డు చేశారు సెవెన్ ఫార్టీ వన్ క్రోర్స్కి పవర్ గ్రిడ్ నుంచి జ్యోతి స్ట్రక్చర్స్కి. హెచ్పిసిఎల్ దాదాపు రెండు వందల యాభై ఏడు శాతం మేర లాభాలు వృద్ధి నమోదు చేసింది when compared with last year. United Spirits profits మూడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలుగా అయితే నమోదైంది. మ్యాన్కైండ్ ఫార్మా ప్రాఫిట్ పదహారు శాతం మేర క్షీణించింది when compared with last year. So ఇవి ప్రధానంగా వార్తల పరంగా చూస్తేనేమో ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో bankers check, R B I seeks info on impact of new L C R rules, make in America and pay low taxes else face tariffs. So అమెరికాలో మ్యానుఫ్యాక్చరింగ్ చేయండి, లేదంటే అధిక పన్నులు చెల్లించండి అన్నట్టుగా కూడా డొనాల్డ్ ట్రంప్ చేస్తున్న వ్యాఖ్యలు దావోస్లో చాలా ఆయన చాలా కఠినంగా, చాలా ఏమాత్రం మొహమాటం లేకుండా ఆయన చేసిన వ్యాఖ్యలు అయితే మనం ఇక్కడ చూడవచ్చు. ప్రీమియం బ్రాండ్స్ అనేది అసోసియేట్ ఆల్కహాల్ కంపెనీకి కలిసి వచ్చింది. ఇండోర్కి చెందిన ఈ కంపెనీ ప్రీమియమైజేషన్ వైపు దృష్టి పెడుతోంది. సో ఈ నేపథ్యంలో స్టాక్ గత కొద్ది రోజుల నుంచి స్ట్రాంగ్ గ్రోత్ మొమెంటమ్ని అయితే కంటిన్యూ చేస్తుంది. ఈ పాయింట్ ఆఫ్ టైంలో నిఫ్టీ బలంగా ఉంటే దాదాపు ఇరవై ఏడు శాతం మేర ఈ స్టాక్లో ప్రాఫిట్స్ అయితే చూసాము. ప్రీమియం ప్రోడక్ట్స్ని అలాగే ప్రొప్రైటరీ బ్రాండ్స్ని లాంచ్ చేయడంతో పాటు వివిధ రాష్ట్రాలకి తన బ్రాండ్ని తీసుకెళ్లడంలో కూడా సహాయపడింది ఈ స్టాక్ ఈ స్థాయిలో పెరగడానికి. ప్రాఫిట్స్ అయితే ఇప్పటివరకు ఇరవై ఏడు analyst have penciled in an annual revenue growth of twenty six percent and net profit of forty percent రెండు వేల ఇరవై ఏడు వరకు ఉండవచ్చు అనేది ఒక అంచనా. సో ఇది అసోసియేట్ ఆల్కహాల్కి సంబంధించింది అయితే. And banking funds at the right price turn into a good thematic bet. So మనం అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం. సో కాన్ఫరెన్స్లో మాట్లాడినప్పుడు కూడా ఒక థిమాటిక్ ఫండ్లో బ్యాంకింగ్ ఫండ్ ఖచ్చితంగా మన పోర్ట్ఫోలియోలో ఉంచుకోవాలని చెప్పి, బ్యాంకింగ్ ఫండ్ ఒకటి, థిమ్ ఫార్మా ఫండ్ ఒకటి ఖచ్చితంగా మన పోర్ట్ఫోలియోలో ఉంచుకోవాలి. అలా ఈ మధ్యకాలంలో మంచి రిటర్న్స్ ఇచ్చిన వాటిల్లో ఇన్వెస్కో దాదాపు పదిహేడు శాతం మేర రిటర్న్స్ అయితే ఇచ్చింది last three years return. Sundaram financial కానీ నిప్పాన్ ఇండియా ఫైనాన్షియల్. సో ఇప్పుడు హిస్టారిక్ ప్రైస్ బుక్ వాల్యూ దగ్గర స్టాక్స్ అయితే కోట్ అవుతున్నాయి. At the same time mutual ఫండ్స్లో ఇవి కూడా ఎన్ఏవీస్ డీసెంట్గా ఉన్నాయి కాబట్టి అండ్ క్రెడిట్ రివైవల్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో దీనివల్ల లాంగ్ టర్మ్లో ఎస్ఐపి దృష్టిలో పెట్టుకుని థిమాటిక్ ఫండ్స్కి at least five to seven years మనకు కూలింగ్ పీరియడ్, వెయిటింగ్ పీరియడ్ ఇవ్వాల్సి ఉంటుంది. సో అలా ఈ థిమాటిక్ ఫండ్లో దీన్ని కూడా సెలెక్ట్ చేసుకుంటే సిప్ పద్ధతిలో ఏదో ఒకటి ఒక మంచి అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ సెలెక్ట్ చేసుకొని సో మంచి గ్రోత్ ప్రాస్పెక్ట్స్ ఉంటాయి. సిప్ మంచి వెల్త్ క్రియేట్ చేస్తుంది మనకు twenty twenty five percent yearly return generate చేయగలిగిన చాలు banking and thematic fund. Small I T flaunt strong number spark for even better show. ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నట్టు చిన్న చిన్న కంపెనీసే సో మంచి రిటర్న్స్ని, ఇంప్రెసివ్ పర్ఫార్మెన్స్ని చూపించగలిగే లైక్ పెర్సిస్టెంట్, కోఫోర్జ్, లాంటివి. సో ఈ మొమెంటం మరికొద్ది కాలం పాటు కొనసాగే అవకాశం ఉంది. ఇండస్ టవర్స్ ప్రాఫిట్స్ దాదాపు నూట అరవై శాతం మేర పెరిగాయి. కొత్తగా టవర్స్ అడిషన్ ఒకటి అండ్ వోడాఫోన్ ఐడియా నుంచి వచ్చిన పాత బకాయిలు దీనికి కలిసి వచ్చాయి. అదాని ఎనర్జీ ప్రాఫిట్స్ దాదాపు డెబ్బై తొమ్మిది శాతం మేర పెరిగింది. అల్ట్రాటెక్ బలహీనమైన రిజల్ట్స్ని అనౌన్స్ చేసింది. ప్రాఫిట్స్లో పదిహేడు శాతం మేర క్షీణత నమోదైంది. Shares up nearly seven percent. So year on year పరంగా చూస్తేనేమో ఫాల్ దాదాపుగా పదిహేడు శాతం మేర ఉంది. Year on year sales growth దాదాపు పదిన్నర శాతం మేర ఉంది. సో వీళ్ళు ఇన్ఫ్రా అండ్ హౌసింగ్ మీద ఫోకస్ చేయడం అనేది ఒక పాజిటివ్ అంశంగా చూడాలి. Lower cost of logistics, fuel and power అనేది as of now future guidance పరంగా కొద్దిగా కలిసి వచ్చే అంశం. అవుట్లుక్ పరంగా వాల్యూమ్ గ్రోత్ దాదాపు ఏడు నుంచి ఎనిమిది శాతం వరకు రాబోయే కొద్ది కాలం పాటు కొనసాగవచ్చు అనేది కూడా ఒక అంచనాగా ఉంది. అందువల్ల ఈసారి రిజల్ట్స్ గొప్పగా లేకపోయినప్పటికీ ఫ్యూచర్ బాగుండొచ్చు అన్న అంచనా నేపథ్యంలో స్టాక్లో అయితే కొద్దిగా మొమెంటం చూసాం. Acme solar one gigawatts green energy ప్రాజెక్ట్స్ని మీద దృష్టి పెట్టబోతోంది తమ పోర్ట్ఫోలియోను మరింతగా ఎక్స్పాండ్ చేసుకోవడానికి. క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషన్ ప్లేస్మెంట్ ద్వారా ఐదు వేల కోట్ల రూపాయలు సమీకరించేందుకు ఇరెడాకు బోర్డు నుంచి ఆమోదం లభించింది. సౌదీ ప్రిన్స్ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో small cap funds see rise in stress amid volatility. So small cap ఫండ్స్లో కొద్దిగా రిడెంప్షన్ ప్రెషర్ కొద్దిగా స్టార్ట్ అయింది. స్ట్రెస్ టెస్ట్ చేసినప్పుడు పది బిగ్ ఫండ్స్ తన యాభై శాతం పోర్ట్ఫోలియో సెల్ చేయాలంటే కనీసం ముప్పై ఏడు రోజులు పట్టే పడుతుంది. ఇప్పుడు గతంలో ఇది ఇరవై తొమ్మిది రోజులు ఉండేది, ఇది ఇప్పుడు ముప్పై ఏడు రోజులకు పెరిగిందంటే కొద్దిగా సెల్లింగ్ అనేది కష్టం అవుతుంది అన్నట్టుగా కూడా ఒక అప్డేట్గా చూడాలి చూడాలి ఇక్కడ. సో స్మాల్ క్యాప్లో యాజ్ ఆఫ్ నో అయితే మొమెంటం కొనసాగుతూనే ఉంది, ఫండ్స్ వస్తూనే ఉన్నాయి సిప్ పద్ధతిలో. బట్ ఎప్పుడైతే బ్రేక్ పడుతుందో అప్పుడు సమస్య స్టార్ట్ అవుతుంది. ఇప్పటివరకు అయితే పెద్దగా ప్రాబ్లం లేదు, బట్ యాజ్ ఆఫ్ నో దృష్టి పెట్టాల్సిన అంశం అయితే ఉంది. విప్రో మూడు సంవత్సరాల గరిష్ట స్థాయికి చేరింది మూడు వందల ఇరవై ఐదు రూపాయలకి. స్టాక్ ఇప్పుడే ముప్పై రెండు శాతం మేర పెరగడం చూసాం గత కొద్ది రోజుల నుంచి. సిగ్నిటీ పన్నెండున్నర శాతం మేర పెరిగింది. జెన్సార్ టెక్ పన్నెండు శాతం మేర పెరిగింది. వాల్యూమ్ స్టాక్ పెరిగింది. ఒరాకిల్ ఫైనాన్షియల్ సర్వీసెస్ పదకొండు రోజుల నష్టాలకు బ్రేక్ పడిందని ఒక ఐదు శాతం మేర జంప్ అయితే చూసాం. So seventy two percent of mid and small caps trade below two hundred day moving average. So ఇదొక worrying concern. Two hundred day moving average పైన ఉంటే సాధారణంగా లాంగ్ టర్మ్ మూవింగ్ యావరేజ్ కాబట్టి కొద్దిగా బులిష్ మొమెంటం లాంగ్ టర్మ్లో ఉండొచ్చు అని చెప్పి, టూ హండ్రెడ్ డిఎంఏ కింద ఉంటే కొద్దిగా వీక్గా ఉందనేందుకు వన్ ఆఫ్ the పారామీటర్గా మనం ఫాలో అవుతాం టెక్నికల్ చూసేవాళ్ళు. సో అందులో డెబ్బై రెండు శాతం మేర two hundred day moving average కిందే ట్రేడ్ అవుతున్నాయంటే కొద్దిగా వరింగ్ ఫ్యాక్టర్గా ఉంది. బట్ ఎప్పుడైతే నిధుల సైకిల్కి బ్రేక్ పడుతుందో, అంటే ఫండ్స్ వస్తున్నంత వరకు ఇవేవి మార్కెట్ పట్టించుకోదు. ఫండ్స్కి ఎప్పుడైతే బ్రేక్ పడుతుందో అప్పుడు చిన్న అంశం కూడా చాలా పెద్దగా భూతద్దంలో చూస్తుంది. సో సన్టెక్ రియాలిటీ స్టాక్ పన్నెండున్నర శాతం మేర పీక్ నుంచి కరెక్ట్ అయితే అయింది. మిరే అసెట్ షేర్ ఖాన్ స్టాక్కి బై రేటింగ్ ఇస్తుంది. సో రాబోయే కొద్ది కాలం పాటు ముప్పై తొమ్మిది నుంచి నలభై శాతం మేర వృద్ధిని నమోదు చేసే అవకాశం ఉంది. స్ట్రాంగ్ గ్రోత్ అవుట్లుక్ రాబోయే టూ టు త్రీ ఇయర్స్లో ఉంది అనేది షేర్ ఖాన్ చెప్తున్న మాట సన్టెక్ రియాలిటీకి సంబంధించి. జీ ప్రాఫిట్స్ దాదాపు నూట ఎనభై శాతం మేర పెరిగి ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. Hyundai ప్రాఫిట్స్ పదిహేడు శాతం మేర క్షీణించింది, ఎందుకంటే డిస్కౌంట్స్ ఇవ్వడం ఈసారి నష్టాలకి కారణమైంది. అండ్ ఇవన్నీ డిస్కస్ చేసాం. Ujjivan small finance bank profits అరవై నాలుగు శాతం మేర క్షీణించాయి. ఐఆర్సీటీసీకి నవరత్న స్టేటస్ ఇచ్చేందుకు ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్టుగా కూడా ఒక వార్త అయితే చూడవచ్చు. ఎండిఎల్ మెజగాండా మెజగాండాక్ అలాగే థైసన్ గ్రూప్ డెబ్బై వేల కోట్ల రూపాయల సబ్మెరైన్ ప్రాజెక్ట్స్కి సంబంధించి చర్చలు జరపడానికి డిఫెన్స్ మినిస్ట్రీ ఈ సంస్థల్ని ఇన్వైట్ చేసింది. సో చూడాలి తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయని. సో ఇవి ప్రధానమైన వార్తలు. ఇక ఫిబ్రవరి ఐదవ తారీఖున హండ్రెడ్ డేస్ మెంటార్షిప్ కార్యక్రమం ప్రారంభం కాబోతోంది. ప్రొఫెషనల్ ట్రేడర్ కావాలి, సక్సెస్ఫుల్ ఇన్వెస్టర్ కావాలి అనుకున్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఉపయుక్తమయ్యే ప్రోగ్రామ్. సో చిన్న పోర్ట్ఫోలియో నుంచి పెద్ద పోర్ట్ఫోలియో ఉన్నంత వరకు సో హెడ్జింగ్ ఏదైనా చేసుకుంటే పొజిషన్స్ ఎలా తీసుకోవాలి, లేదా ఎక్కడ ఎంట్రీ కావాలి, ఎక్కడ ఎగ్జిట్ కావాలి, సో షార్ట్ టర్మ్లో ప్రాఫిట్స్ ఏదైనా బుక్ చేసుకుని మళ్ళీ ఎంట్రీ ఎట్లా తీసుకోవాలి, సో ఇవన్నీ యాక్టివ్ ఇన్వెస్టర్గా ఎలా ఉండాలి, యాక్టివ్ ట్రేడర్గా ఎలా ఉండాలి అంశాలన్నీ కూడా మీరు హండ్రెడ్ డేస్ మెంటార్షిప్లో నేర్చుకుంటారు. దాదాపు నాలుగు నెలల పాటు మిమ్మల్ని పూర్తి స్థాయిలో సుశిక్షితులు చేసే ప్రోగ్రామ్ ఇది. దాదాపు ఎనిమిది వందల మందికి పైగా స్టూడెంట్స్ ఇప్పటివరకు తర్ఫీదు పొందారు ఈ కార్యక్రమం ద్వారా. So thirty six thirty seventh batch start అవుతుంది మనకి ఐదవ తారీఖు నుంచి. ఆసక్తి ఉంటే ఈ నెంబర్స్కి ఫోన్ చేసి మన రెగ్యులర్ నెంబర్స్కి మీరు వివరాలు తెలుసుకోవచ్చు. Thank you so much.